స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, నేలకొండపల్లి ధర్మశాస్తావే శరణమయ్యప్ప. కృష్ణా జిల్లా పెడన మండలం నేలకొండపల్లి గ్రామంలో అయ్యప్ప స్వామి వారి ఆలయము ప్రధాన ఆలయముగా మరికొన్ని ఉప ఆలయాలు కూడా అంగరంగ వైభవపేతంగా సుమారుగా 5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ దేవాలయాన్ని నిర్మించడం అవుతుంది. ఈ దేవాలయంలో ప్రధానమైన ఏకశిలా పదినెట్టామడిని ఏకశిలతో నిర్మించి ప్రతిష్ఠ చేయడం అవుతుంది. మరొకటి, అయ్యప్ప స్వామి వారి మూలమూర్తిని భక్తుల వద్ద సేకరణ చేసినటువంటి పంచలోహాలని కరగబెట్టి పోతపోసి స్వామివారిని ప్రతిష్ఠ చేయడం అవుతూ ఉంది. స్వామివారి రూపకల్పన కూడా భక్తుల వద్ద సేకరణ చేసిన పంచలోహాలతో తయారు చేయించడం జరిగింది. మరొకటి, మూడవది, మన శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారిని ప్రతిష్ఠ చేసిన శంకరన్ తంత్రి గారి మనవడు మహేష్ మోహనర్ తంత్రి గారిచే మన సుందరేశ్వర అయ్యప్ప స్వామి ప్రతిష్ఠ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవాలయ నిర్మాణానికి సహకరించి తమ వంతు మద్దతుని తెలియచేయగలరు. మన అయ్యప్ప దేవాలయం అంటేనే ఒక ఆధ్యాత్మికమైన దేవాలయము. అలాంటి దేవాలయము ఈ హిందూ మతం నిలబడుతుందన్నా, ముందుకు సాగుతుందన్నా అయ్యప్ప మాల చాలా ప్రభావితం చూపిస్తుంది. అలాంటి అయ్యప్పలందరికీ కూడా అందుబాటులో ఉండాలి దేవాలయము. ప్రతి ఒక్కరికి కూడా అయ్యప్ప తత్వం అంటే ఏమిటి, అయ్యప్ప అంటే ఎవరు అని వివరం తెలియాలన్న ఒక సత్సంకల్పము చేత అయ్యప్ప స్వామి ఆలయాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. కావున భక్తులందరూ కూడా ధన రూపేణ, వస్తు రూపేణ, ద్రవ్య రూపేణ సహాయ సహకారాలు అందించి శాశ్వతంగా ఉండిపోయే సుందరేశ్వర అయ్యప్ప దేవస్థానానికి సహకరించి స్వామి కృపకు పాత్రులు కాగలరు.
భక్తులందరికీ కూడా ఒక మనవి, మన దేవాలయము పూర్తిగా IT submit చేసుకుంటూ మన దేవాలయానికి ఎవరైతే విరాళాలు ఇచ్చారో వారందరికీ కూడా ఏటీజీ సర్టిఫికేట్ ఇవ్వటం జరుగుతుంది. మీరు ఏదైతే స్లాబ్లో ఉన్నారో ఆ స్లాబ్కి మీకు ఎగ్జంప్షన్ కూడా రావడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా దేవాలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించగలరు.
శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, నేలకొండపల్లి ధర్మశాస్తావే శరణమయ్యప్ప.